ఆ వంట బ్రాహ్మణుడు ఒకడు పద్యాలు పాడుతుంటే విన్నాడు. ఆ వంట చేసే ఆయన వచ్చి వీళ్ళు పద్యాలు పాడుతుంటే మేము జనం చప్పట్లు కొట్టడం, వాళ్ళకి ఏదో మంచి జోడు శాలువాలు కప్పడం, మరియు దుశ్శాలువ పట్టు శాలువాలు కప్పడం, ఒక కిరీటాలు అవి పెట్టడం, కంకణాలు తొడగడం, గండపెండేరాలు వేయడం, ఇలాంటివన్నీ చూశాడు. చూసి వాళ్ళు పద్యాలు పాడుతూ ఆ పద్యాల్లో ఈయనకేమీ పెద్ద రసం ఉన్నట్టుగా ఏం కనపడలే. ఏ ఊరికి నాలుగు మాటలు మాట్లాడితే ఆడికేమో గండపెండేరం వేస్తాడు, మనం ఇక్కడేమో వంట చేసుకుంటూ కూర్చున్నాం, మనం పొగ చూరిపోయింది, ఏదో గుడ్డ మాడిపోతుంది, ఇక్కడ పట్టించుకునేవాడు ఎవడు లేడు మనని, అసలు ఈ రాజులకి పిచ్చిరా, శుభ్రంగా తిని కూర్చోకుండా పద్యాలు దేనికి వీళ్ళకి అన్నాడు. అంటే పక్క ఆయన పాపం కాస్త తెలుసున్నాడు, ఊరుకో మతిలేదేంటి, నీకేం తెలుసు, వాళ్ళకి ఎంత వాళ్ళకి తెలుసున్నది నీకేమైనా తెలుసా? వాళ్ళ పద్యాల్లో గణాలు ఉంటాయి, ఎత్తులు ఉంటాయి, ప్రాసలు ఉంటాయి, గురువులు ఉంటాయి, లఘువులు ఉంటాయి, అవన్నీ ఛందస్సులు ఉంటాయి, రసం ఉంటుంది ముఖ్యంగా. అంటే ఏ రసమా, రసం మన దగ్గర లేదా, వంటలో రసం ఉందిగా, అందుకని పద్యం చెప్పాడు. ఈ పాటి రసము ఏతి గురువు నాకు తెలుసాయా, పెద్ద చెప్పక్కర్లేదు. అలంకారాలు ఆ అలంకారాలు మా దగ్గర కూడా ఉన్నాయి, నా అలంకారాలు నాకు తెలియదు అనుకుంటున్నావా, రసం నాకు తెలియదు అనుకుంటున్నావా అని వాడికి తెలుసున్న రసం ఏమిటో, అలంకారాలు ఏమిటో, ఎతి ఏమిటో, గురువు ఏమిటో చెప్పాడు. రసమునే నెరుగన ప్రారబ్ధమది ఏమి, రసమునే నెరుగన ప్రారబ్ధమది ఏమి, ద్రవిడ దేశ అన్న సత్రముల నిడరే, సముచిత అలంకార సమితినే నెరుగన మగువలు ధరించు నగలుగావే, సముచిత అలంకార సమితినే నెరుగన మగువలు ధరించు నగలుగావే, యతిని నెరుగన గతి లేక కాషాయ వస్త్రము ధరించు వాడుగాదే, యతిని నెరుగన గతి లేక కాషాయ వస్త్రము ధరించు వాడుగాదే, గురు గురువునే నెరుగనా సరిసరి, గురువునే నెరుగనా సరిసరి, అక్షరాభ్యసనం మొనర్చిన యతడుగాదే, గురువునే నెరుగనా సరిసరి, అక్షరాభ్యసనం మొనర్చిన యతడుగాదే, శబ్దమున నెరుంగనా చప్పుడుగదే అన్నట్ట. ఇది వీడికి తెలిసినది. అప్పుడు ఆ తర్వాత వాడు అందుకున్నట్ట, అనుచు వచించు అజ్ఞాన జనులలోన అగ్రగణ్యుండవైన నీవు ఆహా కవిత్వమును రచించుట భాషకు ముప్పుగాదే. నోరు మూసుకోనట్ట. నువ్వు చూసుకుని సాంబార్ కాచుకోవే అదవా, నువ్వు కవిత్వం ఒకటి వచ్చింది. మొత్తం పద్యమంతా వాడు చదివితే చివర ఎత్తుగీతలో మూడు పాదాలు వీడు చదివాడు. ఇది కాదురా అబ్బాయి, నీలాంటి వాడు కవిత్వం రాస్తే భాషకు ముప్పని. ఎందుకని అక్కడ అలంకారాలు రసం, ఎందుకంటే ఒక ఆయన ఎవరో పద్యం పాడాడు అలసాని పెద్దలు, అబ్బా ఏమి రసవత్తరమైన కవిత్వం అన్నారు. రసం అంటే ఈయన సాంబార్ అనుకుంటున్నాడు, ఈయన రసము సాంబార్ అంటారు, మరి చారును రసం అంటారు. అందుకే ఆ రసం పెట్టడం నాకు తెలుసు కదా, నాలో రసం ఉందిగా, ఈ రసం నిలవ ఉంటుంది కూడాను, ఆ రసం ఏముంది అయిపోయింది అన్నాడు. రసము నేను ఎరుగనా ప్రారబ్ధమది. ఏం ప్రారబ్ధం వచ్చి పడిందిరా, రసం కోసం ఇంతమంది కవుల్ని పిలవాలా? ద్రవిడ దేశ అన్న సత్రముల నీడరే. ద్రవిడం అంటే తమిళం. అప్పట్లో ఈ ఉమ్మడి రాష్ట్రం ఉండేది, ఉమ్మడి మద్రాసు రాష్ట్రం అనేవారు. మన తెలుగును తమిళం వాళ్ళు కలిసి ఉండేవాళ్ళం. చెన్నయ్యే రాజధాని, అన్నిటికీ చెన్నపట్నం చెన్నపట్నం చెన్నాపట్నం చూడరు బాబు, ఈ పాటలన్నీ ఎందుకే వచ్చింది. ఇప్పుడు హైదరాబాద్ చూడరు బాబు అనరు, అప్పుడు హైదరాబాద్ రాజధాని కాదు, మాటి మాటికి మద్రాసు వెళ్ళేవారు చెన్నపట్నం.
అక్కడ ఈ వెళ్ళిన వాడు రకరకాల మరి ప్రభుత్వ పనుల మీద వెళ్ళిన తర్వాత పనులు వెంటనే అవ్వవు కదా, నాలుగైదు రోజులు వారమేసి రోజులు ఉండాలి. సత్రాల్లో ఉండేవారు. అక్కడే భోజనం, అక్కడే పడక, సత్రం భోజనం, మఠం నిద్ర, ఆ మాట అందుకే వచ్చి సత్రంలో భోజనం చేసేవారు. ఈ మఠాలు ఉండేవి, ఏదో గౌడీయ మఠం, శంకరాచార్య మఠం ఏవో ఉంటాయి, అక్కడ పడుకునేవాళ్ళు. అలా వచ్చిందనమాట. అందుకని తమిళ దేశంలో మనం మేము వెళ్ళినప్పుడు భోజనంలో రసమే పెట్టేవారు. రసమేమో అది చారు, ఇది కవిత్వంలో రసం వేరు, అది వేరు. అందుకని రసము నేను ఎరుగన ప్రారబ్ధమది ఏమి ద్రవిడ దేశ అన్నసత్రముల నెడరే. సముచిత అలంకార సమితి నేను ఎరుగన. అలంకారాలు అలంకారాలు అంటారు, ఏమో మా ఆవిడకు చేయించినవి ఏవో ఉన్నాయి, పూర్వం పుట్టింటి వాళ్ళు చేయించిన, ఈయనేం చేయించరా, మొత్తం అమ్మేశాడు. సముచిత అలంకార సమితి నేను ఎరుగన మగువలు ధరించు నగలుగావే అన్నాడు. ఆడవాళ్ళు పట్టుకున్న నగలేగా అలంకారాలంటే, సాహిత్యంలో అలంకారాలంటే అవి కాదు, ఉపమాలంకారం, రూపకాలంకారం, అతిశయోక్తి అలంకారం, అవి పర్యాయోక్తి అలంకారం, అవి వేరు. అవి నాకు అర్థం కాదు. అలంకారం అంటే నగలనుకుంటున్నాను నేను, దాన్ని బట్టి కదా లెక్క. ఇప్పుడు గుంటూరు దగ్గర వైకుంఠపురం అని ఒక ఊరుంది. అక్కడ ఓ పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన గురించి ఎవరో అడుగుతున్నారు పక్క వాళ్ళు, ఏమంటే మీ తాతగారు బాగున్నారా అన్నట్ట, మీ తాతగారు ఎక్కడ ఉంటున్నారా అన్నట్ట, వైకుంఠపురంలో ఉన్నారన్నట్టు. వీడు అనుకున్నాడు, పోయాడు అనుకున్నాడు. మరి వైకుంఠపురం అంటే వైకుంఠం, కానీ ఉంది మరి అమరావతి పక్కన వైకుంఠపురం అని ఊరుంది. అది మీ తాతగారు బాగున్నారా అంటే వైకుంఠపురం వెళ్ళారన్నట్టు. వైకుంఠపురం వెళ్ళారంటే పోయాడు. అయ్యో పాపం, మొన్నటి వరకు బాగానే, మొన్నటి వరకు ఇప్పుడు కూడా బాగానే ఉన్నాడా, ఏం ఏం మాటనిది, వైకుంఠపురం వెళ్ళాడని చెబుతున్నాడు. అదా వైకుంఠపురం అంటే వైకుంఠం అనుకుంటున్నట్టు. మరి అర్థాలు తెలియకపోతే అలాగే ఉంటాయి. అందుకని యతిని నేను ఎరుగన, యతి యతి అంటే సాహిత్యంలో యతి అంటే ఒకటో ఉత్పలమాలలో పదో అక్షరం యతి, మొదట వేసిన అక్షరమే మళ్ళీ వెయ్యాలి పదో స్థానంలో. శార్దూలంలో పదమూడు యతి, ఒకటో అక్షరం పదమూడో అక్షరం ఒకటే అయి ఉండాలి. అలాంటిది అది ఈయనకి తెలియదు. యతి అంటే ఈయన ఈ సన్యాసి, యతి సన్యాసులు అందరినీ యతులు అంటారు కదా. యతిని నేనెరుగన గతి లేక కాషాయ వస్త్రము ధరించువాడుగాదే. సంసారం చేయలేక గతి లేక కాషాయం కట్టుకుంటారు చూడు సన్నాసులు, వాడేగా యతంటే. నాకు తెలుసు, బోడు మందికి భోజనాలు పెట్టాను నేను. ఆ పైన గురువు నేనెరుగన లఘువు గురువు అంటారు. ఏదో పొట్టక్షరం హ్రస్వాలన్నీ రఘువులని, దీర్ఘాలన్నీ గురువులని ఓ ఓ పద్ధతి ఉంది. లేకపోతే మరి ఛందస్సు తెమలదు. గురువు అంటే అది ఈయన అనుకుంటున్నాడు, గురువు అంటే మాస్టరు. గురువు నేనెరుగన సరి సరి అక్షరాభ్యసనం మొనర్చిన అతడుగా అదే. పొద్దున్న చిన్నప్పుడు వనమాలు రాయించాడు ఆయన కదా గురువు. అప్పుడు ఆ తర్వాత మానసికంగా మనం చదువు అన్నాడు ఆయన. ఆయన కాదు, గురువు అనే అర్థం వేరు, ఇక్కడ అర్థం వేరు. శబ్దం ఉంటే గొప్ప శబ్దాలు వాడు, శబ్దం మనకు తెలియకపోవడం, వాడు శబ్దం మన నేనెరుంగనా చప్పుడు కదా అన్నాడు. చప్పుడు చేయడమేగా శబ్దం అంటే. వంట వంట చేస్తుంటే బోడు చప్పుడు అవట్లా, సాంబార్లో గరిటె తిప్పుతుంటే బోడు చప్పుడు అవుతుంది. అంటే అప్పుడు వాడు అన్నట్టు, నాయన నీ అజ్ఞానం ఇదే, నువ్వు కవిత్వాలు రాయకనా రాస్తే భాషకు ప్రమాదం. ఆ నుచు వశీంచు అజ్ఞాన జనులలోన అగ్రగణ్యుడవైన నీవు ఆహా కవిత్వమును రచించుట భాషకు ముప్పుగాదే. నీలాంటి వాళ్ళు కవిత్వాలు రాస్తే భాష నాశనం అయిపోతుంది నాయన, ఎప్పుడు రాయకనాడు.